Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జూలై ఇరవై ఏడవ తేదీ madhu srava vratam, స్వర్ణగౌరి వ్రతం అనే పేరుతో రెండు వ్రతాలు చేసుకుంటే ఎలాంటి అద్భుత ఫలితాలు కలుగుతాయో, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు లభించటానికి, సమస్త శుభాలు చేకూరటానికి madhu srava వ్రతము, స్వర్ణగౌరి వ్రతము ఎలా ఆచరించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జూలై ఇరవై ఏడో తేదీ ఆదివారం శ్రావణ శుక్ల తదియ తిథి వచ్చింది. ఆ రోజు madhu srava వ్రతం అనే వ్రతం చేయాలి, స్వర్ణగౌరి వ్రతం అనే ఇంకొక వ్రతం కూడా చేయాలి. ఈ రెండు చాలా సులభం. madhu srava వ్రతం అంటే ఏంటంటే, మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ఉంటే ఆ ఫోటోకి బొట్లు పెట్టి లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించుకొని లక్ష్మీదేవికి తెల్లటి పుష్పాలతో పూజ చేయాలి. తెలుపు రంగులో ఉన్న ఏ పుష్పాలతో అయినా పూజ చేసుకోవచ్చు. మల్లెపూలు కానీ, జాజి పూలు కానీ, నందివర్ధనం పూలు కానీ ఏవైనా సరే తెల్లటి పుష్పాలతో మహాలక్ష్మీదేవి ఫోటోకి పూజ చేస్తూ ఓం శ్రీం శ్రీయై నమః అని ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవికి తేనె నైవేద్యంగా సమర్పించాలి. దీనివల్ల దాంపత్య జీవితంలో అనుకూలత పెరుగుతుందని దీన్ని madhu srava వ్రతం అనే పేరుతో పిలుస్తారని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి madhu srava వ్రతం అంటే చాలా సులభం. లక్ష్మీదేవి ఫోటోకి తెల్లటి పుష్పాలతో పూజ చేయటం, లక్ష్మీదేవికి తేనె నైవేద్యంగా సమర్పించటం, ఇది చేస్తే madhu srava వ్రతం అంటారు. దానివల్ల భార్యాభర్తల మధ్య గొడవలన్నీ తగ్గిపోతాయి. అలాగే శ్రావణ శుక్ల తదియనాడు స్వర్ణగౌరీ వ్రతం అనే పేరుతో పార్వతీ పరమేశ్వరులను కూడా పూజించాలని స్కాంద పురాణంలో చెప్పారు. కాబట్టి జూలై ఇరవై ఏడు ఆదివారం స్వర్ణగౌరీ వ్రతం కూడా వచ్చింది. స్వర్ణగౌరీ వ్రతం అనే పేరు దీనికి ఎందుకు వచ్చిందంటే, ఈ వ్రతం చేసుకుంటే పార్వతీదేవి అద్భుతమైనటువంటి శుభాలను కలిగింపజేస్తుంది, మీ జీవితాన్ని బంగారుమయం చేస్తుంది. అందుకని దీన్ని స్వర్ణగౌరీ వ్రతం అనే పేరుతో పిలుస్తారు. ఈ స్వర్ణగౌరీ వ్రతం ఎలా చేసుకోవాలి అంటే, మీ ఇంట్లో పార్వతీ పరమేశ్వరుల ఫోటో ఉంటే ఆ ఫోటోకి నమస్కారం చేసుకొని బొట్లు పెట్టుకొని ఆ ఫోటో దగ్గర షోడశ ఉపచారాలతో పూజ చేయండి. అంటే పదహారు ఉపచారాలతో పూజ చేయాలి. పదహారు చేయలేవండి అంటే ఐదు ఉపచారాలతో అయినా చేయొచ్చు. గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, ఈ ఐదు ఉపచారాలతో పార్వతీ పరమేశ్వరుల ఫోటో దగ్గర పూజ చేయండి. అలా పూజ చేసిన తర్వాత పదహారు రకాలైనటువంటి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. అవి కూడా ఎలా ఉండాలంటే, గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు, అన్నంతో తయారు చేయబడిన పదార్థాలు, ఈ రెండిట్లో ఏవైనా సరే ఒక పదహారు పార్వతీ పరమేశ్వరుల ఫోటో దగ్గర ఉంచండి.
ఆ పదహారు రకాలైనటువంటి పదార్థాలు కూడా కంచు పాత్రలో పెట్టి ఎవరైనా దంపతులకు వాయనంగా దానం ఇవ్వాలి. దీంతో స్వర్ణగౌరీ వ్రతం అనేది పూర్తయిపోతుంది. సువాసిని స్త్రీలకు బట్టలు పెడితే స్వర్ణగౌరీ వ్రతం పూర్తయిపోతుంది. పార్వతీ పరమేశ్వరుల దగ్గర ఈ ప్రత్యేకమైన పూజ చేయటం, ఈ నైవేద్యాలు సమర్పించటం, తాంబూల దానం ఇవ్వటం, ముత్తైదువులకు వస్త్రాలు పెట్టటం, ఇవన్నీ చేసుకుంటే గౌరీదేవి మీ జీవితాన్ని బంగారుమయం చేస్తుంది. అందుకే దీన్ని స్వర్ణగౌరీ వ్రతం అంటారు. కాబట్టి శ్రావణ శుక్ల తదియ సందర్భంగా madhu srava vratam చేయండి, స్వర్ణగౌరీ వ్రతం చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి.